హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇక్కడైతే నేను శనగలు శనగపప్పు రెండు ఒకసారి ఉడకబెట్టుకుంటున్నానండి. ఇలా కుక్కర్లో ఒక గిన్నెలో శనగలు పెట్టేసినాను, కింద పప్పు పెట్టేశాను. చాలా బాగుంటుంది. ఇదే వీడియోలో నేను వడపప్పు పానకం కూడా చేసేసానండి. కొంచెం పెసరపప్పు నానబెట్టుకున్నాను వాటర్లో, ఒక వన్ అవర్లో నానిపోతుందండి. అలాగే బెల్లం వాటర్లో కొద్దిగా సొంటి, మిరియాల పొడి, యాలకుల పొడి వేస్తే పానకం రెడీ అయిపోతుంది. ఇక్కడ ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్లో తాలింపు దినుసులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, ఉప్పు, పసుపు వేసి ఇంకా శనగ గుగ్గిళ్ళు వేసేస్తున్నానండి ఉడికించినవి. మీరు కావాలంటే కొబ్బరి తురుము వేసుకోవచ్చు. ఉల్లి వెల్లుల్లి యూజ్ చేయట్లేదండి, ప్రసాదం రెసిపీ అని. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా గ్లాస్ జార్లోకి కొంచెం తీసేసుకుంటున్నాను. Thanks for watching అండి. గుగ్గిళ్ళు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.